Welcome back to burning issue. Delhi వేదికగా అన్నపై షర్మిల యుద్ధం ప్రకటించబోతున్నారా? రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా, పోలవరం లాంటి విభజన హామీల్ని పట్టించుకొని జగన్పై నిరసన తెలపబోతున్నారా? ఎన్నికలు సమీపిస్తున్న వేళ షర్మిల మరింత దూకుడుగా రాజకీయం చేయబోతున్నారా?
అన్న జగన్ సీఎంగా ఏమీ సాధించలేకపోయారని, రాష్ట్రానికి రావాల్సిన హక్కులను కాలరాశారని షర్మిల ఇప్పటికే విరుచుకుపడుతున్న సంగతి తెలిసిందే. ఇంకోవైపు ఢిల్లీలో షర్మిల ప్రత్యేక హోదా కోసం దీక్ష చేస్తారని వార్తలు వస్తున్నాయి. అదే జరిగితే ఢిల్లీ వేదికగా అన్న చేతగానితనాన్ని దేశ రాజధాని సాక్షిగా ఎత్తిచూపడమే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఆంధ్రప్రదేశ్ congress party పగ్గాలను చేపట్టిన వైఎస్ షర్మిలారెడ్డి దూకుడుగా కార్యకలాపాలను సాగిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రం నలుమూలలా ఆమె పర్యటిస్తున్నారు. గతంలో కాంగ్రెస్లో కొనసాగి ప్రస్తుతం స్తబ్దుగా ఉన్న నేతలను కలిసి కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్నారు. అలాగే తన తండ్రి వైఎస్ఆర్కు అత్యంత సన్నిహితులుగా పేరుంది ప్రస్తుతం రాజకీయాల్లో చురుగ్గా లేని నేతల ఆశీస్సులు పొందుతున్నారు. వారిని సైతం పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. మరోవైపు జగన్, చంద్రబాబులపై షర్మిల తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా ys jagan ప్రభుత్వం ప్రత్యేక హోదాను గాలికి వదిలేసిందని మండిపడుతున్నారు. మూడు రాజధానులంటూ ఒక్క రాజధాని కూడా లేకుండా చేశారని ఫైర్ అవుతున్నారు. పోలవరం ఇప్పటివరకు పూర్తి కాలేదని, రైల్వే జోన్తో సహా ఆంధ్రప్రదేశ్ విభజన హామీలను జగన్ ప్రభుత్వం సాధించుకోలేకపోయిందని తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ys sharmila ఢిల్లీ కేంద్రంగా కొత్త స్కెచ్ గీస్తున్నారని టాక్ నడుస్తోంది. ఇందుకు తన అన్న జగన్ బాటనే ఆమె ఎంచుకుంటున్నారని చెబుతున్నారు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ ప్రత్యేక హోదా కోసం పలు దీక్షలు చేశారు. ఢిల్లీ కూడా వెళ్లి అక్కడ కూడా దీక్ష చేపట్టారు. తనకు ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే ప్రత్యేక హోదా తెస్తానని గత ఎన్నికల ప్రచారంలో ఊరువాడా జగన్ హోరెత్తించారు. కానీ జగన్ సీఎం అయ్యారు. ఇరవై రెండు మంది ఎంపీలను గెలుచుకున్నారు. కానీ ప్రత్యేక హోదా ఊసేలేదు. కేంద్రం మెడలు వంచడం తరువాత సంగతి. కేసుల భయంతో ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి కేంద్ర పెద్దల ఎదుట తానే మెడలు వంచుతున్నారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఇప్పుడు ఢిల్లీ కేంద్రంగా ప్రత్యేక హోదా కోసం షర్మిల ఉద్యమిస్తారని చెబుతున్నారు. ప్రస్తుతం పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి. ఇప్పుడు దీక్ష చేస్తే కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఈ అంశం పడుతుందని ఆమె భావిస్తున్నారు. ఢిల్లీ వేదికగా ప్రత్యేక హోదా కోసం ys sharmila దీక్షకు కూర్చుంటారని చెబుతున్నారు. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నేతలంతా ఢిల్లీకి రావాలని షర్మిల పిలుపునిచ్చారు. తన అన్న ys jagan ఎక్కడైతే విఫలమయ్యారో ఆ అంశాలనే పట్టుకుని కాంగ్రెస్కు పూర్వ వైభవం తేవాలని షర్మిల లక్ష్యంగా పెట్టుకున్నారని అంటున్నారు. అయితే ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ హక్కులపై, ముఖ్యంగా ప్రత్యేక హోదాపై షర్మిల దీక్ష చేస్తే అది అన్న జగన్ సర్కార్ చేతగానితనాన్ని ఎత్తి చూపిస్తున్నట్లవుతుందన్న టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. జగన్ ప్రత్యేక హోదా తెస్తాననే ప్రధాన హామీతోనే అధికారంలోకి వచ్చారని, అయినా ఈ ఐదేళ్లలో ఆ అంశాన్ని కేంద్రం వద్ద జగన్ ప్రస్తావించలేదని షర్మిల నేరుగా విమర్శలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తన అన్నపై ప్రత్యేక హోదా అస్త్రాన్నే ప్రయోగించాలని ఆమె నిర్ణయించుకున్నట్టు చెబుతున్నారు. ఇందులో భాగంగా ఢిల్లీలో దీక్షకు కూర్చోనున్నట్టు సమాచారం. ఆంధ్రప్రదేశ్ పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, డీసీసీ అధ్యక్షులంతా హస్తిన రావాలని షర్మిల ఇప్పటికే పిలుపునిచ్చారు. ప్రత్యేక హోదాపై ప్రతిపక్ష నేతగా జగన్ చేసిన ప్రసంగాలు, దీక్షల వివరాలను రాష్ట్ర ప్రజలకు షర్మిల ఈ సందర్భంగా గుర్తు చేస్తారని తెలుస్తోంది. జగన్ మాటలను విశ్వసించి వైసీపీకి భారీ విజయాన్ని అందిస్తే ఎంత నమ్మక ద్రోహం చేశారో వివరిస్తారని చెబుతున్నారు.
ఇప్పటికే మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తామని పార్లమెంట్లోనే హామీ ఇచ్చిందని, దాన్ని అమలు చేయాలని షర్మిల ప్రధాని మోదీకి లేఖ రాసిన సంగతి తెలిసిందే. ఇందులో ప్రత్యేక హోదా అమలుతో పాటు పోలవరం నిర్మాణంతో పాటు అసంపూర్తిగా వదిలేసిన హామీలను బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్రపతి ప్రసంగంలో పొందుపరచాలని షర్మిల ఆ లేఖలో కోరారు. ఇవే కాకుండా కేంద్ర హామీల్లో భాగంగా Dugarajapatnam port, Kadapa steel plant, Visakha railway zone, Kalahandi, Bundelkhand తరహాలో రాయలసీమ, ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ, ఇక విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్, నూతన రాజధాని నిర్మాణం లాంటివన్నీ అసంపూర్తిగానే మిగిలిపోయాయన్నారు. ఇవ్వాల్సినవి ఇవ్వకపోగా ఆంధ్రులు పోరాడి సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేసే ప్రయత్నాలు మరింత బాధిస్తున్నాయని షర్మిల ఆవేదన వ్యక్తం చేశారు. పవన్, చంద్రబాబు ఒకవైపు జగన్ సర్కార్ వైఫల్యాలను చీల్చి చెండాడుతుంటే, ఇంకోవైపు తోడబుట్టిన చెల్లెలు షర్మిల నిన్నొదల జగన్ అంటూ విమర్శల ఘాటు పెంచేశారు. సీఎం అయ్యాక జగన్ మారిపోయారని, అప్పటి జగనన్నకు ఇప్పటి జగనన్నకు చాలా తేడా ఉందని విమర్శిస్తున్నారు. జగన్కు సంబంధించిన ఆస్తులలో తనకు కూడా వాటా ఉందని అంటున్నారు. పవన్, చంద్రబాబు చేసే విమర్శలు అలా ఉంచితే సొంత చెల్లి జగన్ మీద విరుచుకు పడుతుండడం, ఆయన బండారాన్ని బయట పెడుతూ కామెంట్లు చేస్తుండడం ప్రజల్లో ఆలోచన రేకెత్తిస్తోంది. ఇప్పుడు గనక ఢిల్లీలో షర్మిల అన్న జగన్ సర్కార్ చేతకానితనాన్ని ఎత్తి చూపుతూ ప్రత్యేక హోదా కోసం దీక్షలు చేస్తే జాతీయ స్థాయిలో జగన్ పరువు పోవడం ఖాయమన్న మాట రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. షర్మిల మాత్రం కాంగ్రెస్ను బలోపేతం చేసేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. అందరినీ కూడగట్టడం, పాత కాంగ్రెస్ నేతలను పార్టీలోకి తీసుకురావడం, ముఖ్యంగా వైసీపీలో జగన్పై రగిలిపోతున్నటువంటి నేతలను కాంగ్రెస్లోకి తెచ్చేందుకు షర్మిల పావులు కదుపుతున్నారు. షర్మిలతో జగన్ అనుకూల ఓటు బ్యాంకు నిట్ట నిలువునా చేరడం ఖాయమని రాజకీయ పరిశీలకులు అంటున్నారు.
పాతిక మంది ఎంపీల్ని గెలిపిస్తే కేంద్రం మెడలు వంచి ఏపీకి రావాల్సిన హక్కుల్ని సాధిస్తానంటూ ఎన్నికలకి ముందు జగన్ అనేక సభల్లో ప్రకటనలు గుప్పించిన సంగతి తెలిసిందే. అయితే జగన్ సీఎం అయ్యాక మాత్రం ప్రత్యేక హోదా ఊసే లేదు. ఇరవై రెండు మంది ఎంపీల్ని గెలిచినా కేంద్రం మెడలు వంచడం తర్వాత సంగతి. ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి కేసుల భయంతో జగనే మెడలు వంచుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. మరి ఇటువంటి తరుణంలో ఢిల్లీ వేదికగా షర్మిల ఏం మాట్లాడతారు?
అన్న జగన్ వైఫల్యాల్ని దేశ రాజధాని సాక్షిగా ఎలా నిలదీయబోతున్నారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఇది ఇవాల్టి burning issue. నమస్తే.